Hello my dear friends, welcome to Kalyan Thoughts. Friends, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో నేను ఎండ్ వరకు ఈ వీడియో నేను మాట్లాడే ప్రతి మాట చాలా క్లియర్గా వినండి. సో ఎందుకంటే ఈ వీడియో నేను ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో రాబోయే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ల సంఖ్య ఎంత ఉంటుంది, సో దానికి సంబంధించిన ఒకటే వీడియో అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. సో చాలామంది ఏజ్ ఎంత ఉంటుంది, ఏజ్ కోసం పోరాడే వ్యక్తులు ఉన్నారు. సో వారి గురించి దృష్టిలో పెట్టుకొని ఇంకా ఈవెంట్స్ ఎలా ఉండబోతున్నాయి, నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏజ్ ఎంత ఉంటుంది, హైట్ ఎంత, అసలు ఫస్ట్ కానిస్టేబుల్ ప్రిపేర్ అంటే హైట్ ఎంత ఉండాలి, సో దానికి సంబంధించిన ఈవెంట్స్ ఎలా ఉండాలి, సో జియో ఫార్టీ సిక్స్ అసలు నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ జియో ఫార్టీ సిక్స్ ఉంటుందా లేదా. సో చూస్తూనే ఉన్నారు చాలా పేపర్లలో పన్నెండు వేల పోస్టులని ఎక్కడైతే సర్క్యులేట్ అవుతుందో మీరు చాలా క్లియర్గా చూస్తూనే ఉన్నారు. సో మొదటగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎండ్ వరకు నేను మాట్లాడే ప్రతి మాట క్లియర్గా వినండి, క్లియర్గా చూడండి. విన్న తర్వాత మీరు ఏదైనా డిసైడ్ అవ్వండి. సో ఫస్ట్ ఏంటంటే దీని గురించి నేను చెప్పే ముందు ఒక విషయం చెప్తాను మిత్రులరా. ఏదైతే Kalyan thoughts టెలిగ్రామ్ ఛానల్ ఉందో ఆ టెలిగ్రామ్ ఛానల్లో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. సో డైలీ క్విజ్ కూడా పెట్టడం స్టార్ట్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, మీ అందరి సపోర్ట్ మాకు ఇవ్వండి. ఇంకొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఏ డిస్టిక్ నుంచి మీరు ఈ వీడియో చూస్తున్నారో మస్ట్ అండ్ షుడ్గా వీడియో ఈ మీ డిస్టిక్ని కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది, ఎంతమంది చూస్తున్నారు, ఎవరికి ఏం కావాలి అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలపండి. సో తెలిపిన తర్వాత నేను దాని గురించి వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను వేరే వ్యక్తులను కనుక్కొని కూడా మీకు క్లియర్ చేస్తాను మీ డౌట్స్ని. సో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ కానిస్టేబుల్కి ఎస్ఐకి రెండింటికి సేమ్ హైట్ ఉంటుంది. ఏజెన్సీకి కొద్దిగా దానికి సంబంధించిన రిలా రిలాక్సేషన్స్ ఉంటాయి. సో మనకు వచ్చేసి ఇక్కడ కానిస్టేబుల్ కానీ అంటే రెండింటికి ఒకటే హైట్ కాబట్టి మెన్ వచ్చేసి one sixty seven point six centimetres ఉండాలి. ఉమెన్ వచ్చేసి one fifty two point five. ఇది ఉమెన్కి, ఇది మెన్కి. సో దీనికన్నా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏజెన్సీ సర్టిఫికేట్ అంటారు చూసిన. సో వాళ్ళకు ఉన్న ఏజెన్సీకి ఉన్న వాళ్ళకి కొద్దిగా హైట్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు కొత్తగూడెం డిస్టిక్లో ఉన్నారు ఎగ్జాంపుల్గా, ఆదిలాబాద్ ఉన్నారు, అలాంటి వాళ్ళకి హైట్ కొద్దిగా వాళ్ళకి తక్కువే ఉంటుంది. చూడండి నోటిఫికేషన్లో కూడా లాస్ట్ టైం మెన్షన్ చేశారు. మనకి ఇక్కడ ఎగ్జాంపుల్గా వన్ సిక్స్టీ సెవెన్ ఉంటే వాళ్ళకి వన్ సిక్స్టీ టూ సెంటీమీటర్స్ ఉంది. ఇక్కడ one fifty two centimetres girls ఉంటే కొద్దిగా వాళ్ళకి కూడా ఒకటో రెండు సెంటీమీటర్స్ తక్కువే ఉంటుంది, ఎక్కువేం ఉండదు. సో ఏజ్ వచ్చేసి కానిస్టేబుల్కి ఎంత, ఎస్ఐకి ఎంత, దీని గురించి నేను చాలా క్లియర్గా వీడియో చేశాను ఒక త్రీ మంత్స్ బ్యాక్. ఆ వీడియో ఇప్పటికి అట్లనే ఉంది, దానికి ఒక ఇరవై వేల మంది చూశారు. సో ఇప్పుడు నేను వాటి దీని గురించి చాలా క్లియర్గా చెప్పలేను, ఎందుకంటే దీని వీడియో మొత్తం ల్యాగ్ అవుతుంది. కాబట్టి నేను ఏజ్ ఎంత ఉంటుంది క్లియర్ కట్గా నేను చెప్తాను చూడండి. కానిస్టేబుల్కి వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ టూ, సో ఇక్కడ వచ్చేసి కొన్ని జీవోస్ ఉన్నాయి. ఆ జీవోల గురించి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ నేను జీవోల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నా వల్ల కాదు కాబట్టి జస్ట్ జీవోలు ఏంటి, G O number sixty one, G O number forty eight, G O number thirty one, ఈ మూడు జీవోలు ఉన్నాయి. సో ఈ మూడు జీవోల వల్ల ఒక ఏడు సంవత్సరాలు, three years, two years, two years. So ఇక్కడ సెవెన్ ఇయర్స్ వరకు మనకి ఏజ్ ప్లస్ ఉంటుంది. ఈ twenty two plus seven twenty nine. ఇది ఎవరికి? జనరల్ కేటగిరీ. జనరల్ కేటగిరీ అంటే ఓసీ ఓసీ అని అందరికీగా. సో ఇక్కడ నుంచి ప్లస్ ఫైవ్ ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ ఉన్నారో వాళ్ళు ప్లస్ ఫైవ్ చేసుకుంటే థర్టీ ఫోర్ ఏజ్ వరకు ఉంటుంది. అర్థమైంది కదా? కానిస్టేబుల్కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వరకు మీ ఏజ్ను మీ అంటే మీ క్యాస్ట్ని బట్టి ఎస్సీ అయితే పద్ ముప్పై నాలుగు, ఎస్టీ ముప్పై నాలుగు, బీసీ ముప్పై నాలుగు, ఓసీ అయితే ఇరవై తొమ్మిది. సో ఇలా. సో సేమ్ ఎస్ఐకి వచ్చేసి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్. సేమ్ ఇక్కడ ఏదైతే జీవోలు ఉన్నాయో ఇదే జీవోల ప్రకారం ఇక్కడ కూడా సెవెన్ ఇయర్స్ యాడ్ అవుతుంది. ఈ twenty five plus seven thirty two. ఏదైతే మీ క్యాస్ట్ ఉన్నాయో మీ క్యాస్ట్కి ప్లస్ ఫైవ్ కలుపుకోండి, థర్టీ సెవెన్. ఇది క్లియర్ కట్ వీడియో ఏజ్ గురించి. కానిస్టేబుల్కి ముప్పై నాలుగు, ఎస్ఐకి ముప్పై ఏడు. సో ఇక్కడ అడిగే అందరి క్వశ్చన్ ఏంటంటే, అన్న మేము చాలా కరోనా వల్ల కానీ మొన్న వచ్చిన నోటిఫికేషన్ వల్ల కానీ ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, మేము ఏజ్ని కోల్పోతున్నాం, మాకు ఇక్కడ కానిస్టేబుల్కి ముప్పై ఐదు సంవత్సరాలు ఇవ్వాలి అని అడుగుతున్నారు. మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ మన IT minister Sridhar Babu గారికి ఇచ్చాము, ఈవెన్ మన చీఫ్ సెక్రటరీ ఇంతకుముందు ఉన్న శాంతికుమారి గారికి కూడా ఇచ్చాము. సో ఇక్కడ థర్టీ సెవెన్ అంటే ఇది ఆల్రెడీ ఇట్లనే ఉంటుంది, దీనికి ఏం ఎక్స్క్యూజ్ చేయరు. చేస్తే అంటే ఇక్కడ చేస్తే ఒక ప్లస్ వన్ ఇయర్, ఇక్కడ ఒక ప్లస్ వన్ ఇయర్ చేస్తే ఇది థర్టీ ఫైవ్, ఇది ఒక థర్టీ ఎయిట్ అవుతుంది. సో ఇది ఇది మిత్రులారా, ఎవరైతే ఏజ్ గురించి చేస్తున్నారో వాళ్ళందరూ మీరు ఒక గ్రూప్ అవ్వండి. గ్రూప్ అయ్యి ఆ గ్రూప్లో మీరు కూడా ఒక ఎమ్మెల్యేలని మినిస్టర్లని ఇలా కలిస్తే మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ఆల్రెడీ మేము చాలా హెల్ప్ చేస్తూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు ఎంతోమంది. సో ఇది ఏజ్ కట్ ఆఫ్ వీడియో క్లియర్గా. ఇప్పుడు వచ్చేసి మనకి ఈవెంట్స్ ఎలా ఉండబోతున్నాయి. ఈవెంట్స్ వచ్చేసి బెస్ట్ ఆఫ్, ఎప్పుడు మనకి ఈవెంట్స్ త్రీ ఉన్నాయి కదా, running, long jump, shot put. ఈసారి best of two best of two ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే లాస్ట్ టైం చాలా గొడవలు జరిగాయి, మీ అందరికీ తెలుసు. లాంగ్ జంప్ గురించి చాలా గొడవలు జరిగాయి, హైకోర్టుల కేసులని ఎంతో పెద్ద ఇష్యూస్ జరిగాయి. సో అది ఆ ఇష్యూ చేసింది ఎవరు, ఇంతకుముందు సపోర్ట్ చేసింది ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈసారి అధికారంలో వీళ్ళే ఉన్నారు కాబట్టి కంపల్సరీగా బెస్ట్ ఆఫ్ టూ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే రన్నింగ్ ఒకదానికే మార్క్స్ పెట్టి లాంగ్ జంప్ షార్ట్ పుట్లో ఏదైనా ఒక క్వాలిఫై అవ్వాలి. అంటే ఇది మస్ట్ అండ్ షుడ్గా రన్నింగ్ క్వాలిఫై అవ్వాలి, sixteen hundred metres. Long jump కానీ షార్ట్ పుట్ కానీ ఒకటి క్వాలిఫై అయితే వాళ్ళకే ఎగ్జామినేషన్ అంటే సివిల్ కానిస్టేబుల్స్కి, ఎక్సైజ్ కానిస్టేబుల్స్కి వాటికి ఇస్తారు. ఏదైతే ఈవెంట్స్ నుంచి వచ్చే మార్క్స్ ఉన్నాయా ఏఆర్, టీఎస్ఎస్పి వీళ్ళకి ఇలాంటి జాబ్స్కి వాళ్ళు ఎలిజిబుల్ కారు. కేవలం మార్క్స్ రాత పరీక్షల ద్వారా ఎంపికయ్యే ఉద్యోగాలు ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇది ఒకటి ఈవెంట్స్ గురించి. ఈవెంట్స్ గురించి చాలా క్లియర్గా చేశాను. ఈ ఎట్లుంటాయి, సిక్స్ హండ్రెడ్కి ఎంత ఎంత టైము, లాంగ్ జంప్ ఎన్ని మీటర్స్, షార్ట్ పుట్ ఎన్ని మీటర్స్ కూడా దాని గురించి చాలా క్లియర్గా వీడియో చేశాను. ఇది ఒక్కటే బ్రీఫ్గా జస్ట్ చూడగానే అర్థమయ్యేలాగా ఒక వీడియో చెప్తున్నాను మీకు అంతే. నెక్స్ట్ వచ్చేసి G O forty six. G O forty six ఉంటుందా లేదా అనేది దాని గురించి నేను చాలా వీడియోలు చేసిన, మళ్ళీ ఒక్కసారి బ్రీఫ్గా చెప్తాను వినండి. జియో ఫార్టీ సిక్స్ చాలా మంది బయట ఎంతో మంది మీరు చూస్తూనే ఉన్నారు, ఫార్టీ సిక్స్ అయిపోయింది, క్యాన్సిల్ చేసేసారు, ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ ఉండదని చెప్పారు. నేను మొదటి నుంచి చెప్పా, even six four months back video ఉంది, ఆ వీడియో చూడండి. జియో ఫార్టీ సిక్స్ అనేది తీసేయడం అంత ఈజీ కాదు. కేవలం టీఎస్ఎస్పిని ఎగ్జామినేషన్ అంటే జస్ట్ సవరిస్తారు, జస్ట్ సవరించడం మాత్రమే కాంగ్రెస్ పార్టీకి పాసిబిలిటీ ఉన్నాయి. ఎందుకంటే జియో ఫార్టీ సిక్స్ చాలా డిపార్ట్మెంట్స్కి ఉంది, group four, group three, group two, even group one కూడా జియో ఫార్టీ సిక్స్ ఉంది. అందుకనే చాలా తొమ్మిది డిపార్ట్మెంట్లకు ఉంది, ఎక్సైజ్ కానిస్టేబుల్కి, IT కానిస్టేబుల్కి అన్ని డిపార్ట్మెంట్స్కి ఉన్నాయి. సో అన్నిటికీ తీయడం అనేది పాసిబిలిటీ అవ్వదు. ఒక టీఎస్ఎస్పికి మాత్రం contingent district cadre one, contingent district cadre two, దీనికి IT communication constable కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ రెండింటికి మాత్రమే పాసిబిలిటీస్ ఉన్నాయి. మీరు ఆలోచించండి, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను మీకు ఆల్రెడీ ఫార్టీ సిక్స్ క్యాన్సిల్ అవ్వదు, జస్ట్ సవరించడానికి మాత్రమే పాసిబిలిటీ ఉంది, రద్దు చేయరు, రద్దు చేయరు. ఎందుకంటే చాలా మంది బయట విద్యార్థులు జియో ఫార్టీ రద్దు అయిపోయింది, ఇంకా అసలు ఏం లేదు, అసలు జియో ఫార్టీ సిక్స్ లేదు, నెక్స్ట్ నోటిఫికేషన్ అయిపోయింది అన్నారు. సో మీకు అదే చెప్పా, టీఎస్ఎస్పిని సవరించడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఎన్ని పోస్టులు ఉంటాయి అసలు, కానిస్టేబుల్ ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్ఐ ఎన్ని పోస్టులు ఉంటాయి, ఉన్నా కూడా అవి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఇది ప్రధానమైన ఉద్దేశం. సో ఈ వీడియో చూసే ఖచ్చితంగా కింద ఛానల్, మన ఛానల్ కింద కనపడుతుంది కదా, లైక్ ఛానల్ లైక్ చేయండి అండ్ పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే మిత్రులారా, నేను వీడియో చూస్తాను కదా, వ్యూస్ చూసిన తర్వాత ఒక పదివేలు వ్యూస్ వస్తే అందులో నోటిఫికేషన్ వెళ్ళి చూసే వాళ్ళు మూడు వందల మందే ఉన్నారు. అంటే నాకు షాక్ అయింది, పదివేల మంది చూస్తున్నారు, కేవలం నా నోటిఫికేషన్ మూడు వందల మందికి వెళ్తుంది అనిపిస్తుంది. సో ఇది చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, ఒక బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోకి ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది డిఫరెన్స్ రావాలి. అప్పుడే నేను నా నా ఫ్యామిలీ నేను అందరినీ ట్రస్ట్ చేస్తాను కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ ఆన్ చేయండి అండ్ కింద ఉన్న లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ ఆన్ చేసుకోండి. సో పోస్టులు వచ్చేసి కానిస్టేబుల్స్ వచ్చేసి పదివేల నుంచి పన్నెండు వేల వరకు. ఇదే ఇదే సంఖ్య నేను మూడు నెలల క్రితం చెప్పాను. అందరూ అప్పుడు పదిహేను వేలు పదహారు వేలు ఉద్యోగాలు అన్నా కూడా నేను చెప్పాను. ఒకటి మనకున్న సోర్సెస్ ఎప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో పదివేల నుంచి పన్నెండు వేల మధ్యలో ఎన్నైనా రావచ్చు, పదకొండు వేలు రావచ్చు, పదివేల ఐదు వందలు రావచ్చు, పన్నెండు వేల లోపల రావచ్చు, ఎంతైనా జరగవచ్చు. ఈ లోపల ఫిగర్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎస్ఐ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు ఇదే ఫిగర్ ఉంటుందని నేను మూడు నెలల క్రితం కూడా వీడియో చేశాను. నేను ఏది అబద్ధాలు చెప్పాను, మీరు ఒకసారి వీడియో వెళ్ళి చూడండి, అప్పుడు మీకు అంతే ఉంటుంది. ఎంతోమంది వెయ్యి ఉద్యోగాలు పన్నెండు వందలు పన్నెండు వందలు ఎస్ఐలు వస్తున్నారు, అసలు అది జరిగే పని కాదు. ఇవి మాత్రం రావడానికి పాసిబిలిటీ ఉన్నాయి. ఇవి రావాలన్నా కూడా మన అందరం ఐకమత్యంగా ఉంటేనే వస్తాయి, లేకపోతే రావు మిత్రులు. ఇది ఒకటి గమనించండి.
ఇప్పుడు నోటిఫికేషన్ అసలు ఎప్పుడు వస్తుంది? చాలా మందికి ఉన్న డౌట్, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఒకవేళ వస్తే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఇవ్వాలి అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. బిఫోర్ ఎలక్షన్, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎగ్జామ్స్ పెట్టాలా, నోటిఫికేషన్స్ ఇవ్వాలనేది చాలా గందరగోళంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఆల్రెడీ చాలా మంది మినిస్టర్లు అడిగాను. మినిస్టర్లు చెప్పిన మాట ఏంటంటే బిఫోర్ ఎలక్షన్స్ ఇవ్వాలా, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఇవ్వాలా, మాకు క్లారిటీ లేదు. సో మాకున్న ఐడియాలజీ ప్రకారం ఈ విధంగా ఇవ్వాలి, ఈ విధంగా ఇవ్వాలని నాతో షేర్ చేసుకున్నారు ఒక ప్రభుత్వంలో ఒక అధికారి, ప్రభుత్వంలో ఒక ఒక మినిస్టర్ గారు. సో నేను అంటే వాళ్ళు చెప్పిన మాటల ద్వారా మీకు ఈ వీడియో చేశాను. అండ్ ఈ వీడియోలో చెప్పే ఉద్దేశం ఏంటంటే ఒకసారి చూడండి. ఒకవేళ ఇప్పుడు ఇది ఏప్రిల్ అయిపోయింది, మే స్టార్ట్ అయింది ఇవాళ. మేలో నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ఛాన్సే లేదు. నేను ఆల్రెడీ చెప్పాను, అసలు మేలో నోటిఫికేషన్స్ ఇవ్వరు. జూన్ సెకండ్న ఏదైతే మనకి రాష్ట్ర అవతరణ దినోత్సవం ఉంది కాబట్టి ఆ రోజున కొన్ని ఉద్యోగాలు భర్తీ ఉద్యోగాలు ఇస్తామని నోటిఫికేషన్స్ ఇస్తారు. కొన్ని కొన్ని అందులో ఎస్ఐపిసి ఉంటుంది అనేది అయితే డౌటే. నాకున్న సమాచారం అయితే June ending or July, June ending కూడా కష్టమే. మ్యాక్సిమం జూలైలో నోటిఫికేషన్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి ఎస్ఐపిసి. గుర్తుపెట్టుకోండి మిత్రులు, నేను చెప్పేది ఓన్లీ ఎస్ఐపిసి గురించే. విఆర్ఓ ఏమైనా కావాలంటే ఇక్కడ జూన్ సెకండ్ ఇస్తారు, ఇవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎస్ఐపిసి మాత్రం జూలైలో ఇవ్వడానికి ఆస్కారం ఉంది. జూలై ముందు ఇచ్చినా కూడా మనం హ్యాపీ అనుకోవడమే. ఒకవేళ జూలైలో ఇస్తే <clears throat> ఒక థర్టీ డేస్ వరకు, <clears throat> July thirty వరకు, జూలై ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే జూలై థర్టీ వరకు అప్లికేషన్స్ ఇస్తారు మనం ఆన్లైన్ చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ మంత్స్ గ్యాప్ ఇస్తారు, ఆగస్టు సెప్టెంబర్ గ్యాప్ గ్యాప్ ఇచ్చి అక్టోబర్లో ఎగ్జామ్ పెడతారు. అక్టోబర్లో ఎగ్జామ్ పెడతారు. మళ్ళీ ఒక టూ మంత్స్ గ్యాప్, మీకు మీకు తెలిసిన process, two months two months అలా గ్యాప్ ఇస్తారు. అక్టోబర్లో ఎగ్జామ్ పెడితే ఇక్కడ ఒక జనవరి నుండి ఈవెంట్స్ జరుగుతాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఈవెంట్సే జరుగుతాయి. మినిమం మూడు నెలల వరకు జరుగుతాయి. లాస్ట్ టైం చూశారు కదా, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఎండింగ్ వరకు జరిగాయి. సో ఈసారి కూడా ఇలానే జరుగుతాయి మా మార్చి వరకు. ఏప్రిల్ మే గ్యాప్ ఇచ్చి మళ్ళీ సేమ్ ఇక్కడ ఏదైతే మనకి జూలైలో నోటిఫికేషన్ వచ్చింది దీనికంటే ఒక వన్ మంత్ ముందు మళ్ళీ మెయిన్స్ పెడతారు జూన్. సో జూన్లో ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది మిత్రులారా, ఈ వీడియో చాలా క్లియర్ కట్గా ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి గురించి ఈవెంట్స్ ఎలా ఈవెంట్స్ ఎట్లుంటాయి, జియో ఫార్టీ సిక్స్ గురించి చెప్పాను, ఈవెంట్స్ గురించి చెప్పాను, ఏజ్ గురించి చెప్పాను, ఎస్ఐపిసి కానిస్టేబుల్ సంఖ్య గురించి చెప్పాను, ఇంకా ఎగ్జామ్స్ ఎలా ఎప్పుడు ఉంటాయి, మనకున్న సోర్సెస్ ప్రకారం అన్నీ చెప్పాను. సో ఈ వీడియో అయితే మీకు అందరికి అర్థమైంది అనుకుంటున్నా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, మళ్ళీ చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్ నేను డిస్క్రిప్ట్ డిస్క్రిప్టివ్లో పెడతాను, నేను కామెంట్ బాక్స్లో పిన్ చేశాను. ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. ఇంకొక చిన్న విషయం, ఒక వన్ మినిట్ మీకు ఒక చిన్న విషయం చెప్తా వినండి. ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, స్టడీ హాల్స్కి వెళ్ళండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ దాదాపుగా ఎస్ఐపిసితో పాటు దానికంటే ముందే విఆర్ఓ నోటిఫికేషన్ ఇస్తున్నారు. నాలుగు వేల ఐదు వందల వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నాలుగు వేల ఐదు వందల వేకెన్సీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు మంచిగా ప్రిపేర్ అయితే మీరు ఉద్యోగాన్ని క్రాక్ చేయగలుగుతారు. మీరు ఆలోచించండి, స్టడీస్కి వెళ్ళండి, ప్రిపేర్ అవ్వండి, బాగా హార్డ్గా హార్డ్గా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చాక గాదరగోళం అని చేస్తారు, ఏం ఉద్యోగాలు కూడా రావు. కంపల్సరీగా మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్జామ్స్ రాయండి రెగ్యులర్గా. అంటే మీరు హైదరాబాద్ ఉంటే మార్క్ టెస్ట్లకి అటెండ్ అవ్వండి. ఇక్కడ హైరైజ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, సో కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, మంచి మంచి ఇన్స్టిట్యూట్లు. సో నాకు ఉన్న సమాచారం అయితే హైదరాబాద్లో కొద్దిగా బెస్ట్ ఇన్స్టిట్యూట్ అనిపించింది ఏంటంటే అది హైరైజ్ ఇన్స్టిట్యూట్ మాత్రమే. సో హైరైజ్ హైరైజ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే జిఎస్ చాలా చాలా బాగుంది. జిఎస్ కూడా మన geography Anand sir, polity Kiran sir, maths అంటారు, ఇక మ్యాథ్స్ మీకు తెలిసిన రాజశేఖర్ సార్, వీళ్ళందరూ చెప్తున్నారు. సో మీరు అందరు జాయిన్ అవ్వండి. మార్క్ టెస్ట్లు ఉన్నాయి, మార్క్ టెస్ట్లు తీసుకొని తొంభై మార్క్ టెస్ట్లు ఉన్నాయి ప్రిలిమ్స్ వరకు. తొంభై మార్క్ టెస్ట్ అంటే మామూలు విషయం కాదు. జాయిన్ అయ్యి మార్క్ టెస్ట్లు రాయండి, స్టడీ హాల్స్కి వెళ్ళండి, ప్రిపేర్ అవ్వండి, బాగా ప్రిపేర్ అవ్వండి, హార్డ్ వర్క్ చేయండి, మీరు గవర్నమెంట్ ఉద్యోగ అచీవర్ అవుతారు. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. Okay friends, thank you and bye. Jai Hind.